Gowru Charitha Reddy Panyam assembly నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. నమస్కారం చరిత.
నమస్కారం అండి.
మీ నాయకుడికి మీ మీద పూర్తి నమ్మకం ఉన్నట్టుంది. మొదటి జాబితాలోనే మీ పేరుంది.
అవునండి,
నమ్మకం నిలబెట్టుకుంటారా? ధైర్యం, ఆ ధీమా ఉందా?
తప్పకుండా ఉంది. మేము ఈ ఫైవ్ ఇయర్స్లో కూడా ప్రజల మధ్యలో ఉంటూ మేము అపోజిషన్ పార్టీలో ఉన్నాము. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ రోజు ప్రజలకి ఏ సమస్య వచ్చినా మా సమస్యగా భావిస్తూ, అధికారంలో లేకపోయినా, మా ప్రభుత్వం లేకపోయినా మేము వాళ్ళకి అందుబాటులో ఉంటూ సాయశక్తుల వాళ్ళ సమస్యలు కొద్ది వరకైనా తీర్చడానికి మేము కృషి చేయడం జరిగింది.
పోయినసారి మీరు ఓటమి పాలయ్యారు. అప్పుడు పోయినసారి ఎన్నికల్లో వైసీపీ నాయ వైసీపీ గాలి వీచింది జనరల్గా రాష్ట్రం అంతటా. ఇక్కడ కూడా అదేనా ఈ నియోజకవర్గంలో కూడా, లేకపోతే మీ ప్ర ఇక్కడ ఓటమికి ప్రత్యేకమైన స్థానిక కారణాలు ఏమైనా ఉన్నాయా?
పోయినసారి ఒక సునామీ, ఒక్కసారి అవకాశం ఇద్దామన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వడం జరిగింది. అసలు ఎవ్వరూ ఆ మెజార్టీలతో గెలుస్తామని కలలో కూడా ఊహించిండరు. అది జగన్మోహన్ రెడ్డి గాలి, దానివల్లనే పోయినసారి ఇక్కడున్న అభ్యర్థులు కూడా గెలవడం జరిగింది, వైసీపీ అభ్యర్థులు.
అంటే మీరు కూడా ఆ గాలిలోనే మీ ఓటమి కూడా అంతే, అంతేగాని వేరే కారణాలు ఏమీ లేవు.
వేరే కారణాలు ఏమీ లేవు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మీ కుటుంబంతో ప్రత్యేకమైన అనుబంధం ఉంది. మీ వెంకటరెడ్డి గారితో కానివ్వండి, మీ కుటుంబంతో చాలా మంచి క్లోజ్ రిలేషన్ ఉంది. అటువంటిది ఆయన పార్టీ, ఆయన కుమారుడు పెట్టిన పార్టీలో మీరు ఉన్నారు, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. ఏ అంటే ఎట్లా ఉంది అంటే ఆ అనుబంధాలకు విలువ లేదా ఏంటి? అటువంటి అంత అంత అనుబంధాన్ని ఎట్లా తెంచేసుకోగలిగారు?
పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీని బిల్డప్ చేసింది, పా కర్నూలు డిస్టిక్లో ఒక ఇమేజ్ తీసుకొచ్చిందే పార్టీకి గౌరు వెంకటరెడ్డి గారు. పార్టీ కన్వీనర్గా ఉండి దాదాపు తొమ్మిదేళ్ళ పదేళ్ల పాటు పార్టీకి సేవ చేశాం. టూ థౌజండ్ ఫోర్టీన్లో వైసీపీ పార్టీ నుంచే గెలుపొందడం జరిగింది. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో మరి పొమ్మని లేక పొగబట్టినట్లు మాకు ప్రత్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డిని తీసుకొని వచ్చి తను కూడా తిరగమని చెప్పడము, మాకు టికెట్ కూడా మీకు మీకే వస్తుంది మీకే వస్తుంది అని లాస్ట్ మినిట్ వరకు చెప్పడము. ఇంకా ఆయన ఏమి ఆయన డెసిషన్ ఏం తీసుకున్నారో, ఆయన ఎలాగా ఆయన ఈక్వేషన్స్ ఏమిటో అవన్నీ మాకు తెలియదు. ఇంకా మళ్ళీ లాస్ట్ మూమెంట్లో మీకు టికెట్ లేదు వాళ్ళకి ఇస్తున్నామని చెప్పడం జరిగింది. మేము మాకు ఒక నియోజకవర్గం ఉండాలి, మేము ప్రజలకు సేవ చేయాలి, మాకు ఎమ్మెల్సీలో అవన్నీ తీసుకోవడం ఇష్టం లేదు, అందుకే మేము బయటకు వచ్చేసాం.
అంటే తండ్రితో ఉన్నటువంటి పర్సనల్ ఈ ఈక్వేషన్ కొడుకుతో లేదా, కుమారుడితోటి మీ వెంకటరెడ్డి గారికి కానీ మీకు కానీ
ఉంది అంటే అంత లేదు. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లీడర్షిప్ వేరు, జగన్మోహన్ రెడ్డి గారి లీడర్షిప్ వేరు. తను ఎవరికైనా మాట ఇచ్చినారంటే అది ఎవరు పడుతుంది, ఎట్లా చేయగలుగుతారనేది రాజశేఖర రెడ్డి గారికి ఉండేది. ఈ ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి అలా కాదు.
ఆయన నైజం వేరు, ఈయన నైజం.
రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇద్దరిని మీరు దగ్గర నుంచి గమనించారు, రెండు పార్టీల్లో ఉన్నారు మీరు. ఏమిటి తండ్రి కొడుకులకు మధ్య తేడా మీరు గమనించింది ప్రధానమైన తేడా?
రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందండి. ఆయన మంచి లీడరు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఇన్స్పైర్గా తీసుకొని కూడా ముందుకెళ్ళడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అలా లేదు. ఎంతసేపు ఉన్నా చాలా ఇప్పుడున్న పాలన చూస్తూ ఉన్నాము, ఎంత అరాచకాలు, ఎంత విధ్వంసాలు, ఎన్ని అంత అవినీతి కొట్టుకుపోతుంది ఈ ఫైవ్ ఇయర్స్లో. అసలు ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా అప్రజాస్వామిక దేశంలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి.
భారతదేశంలో అందరికీ స్ఫూర్తిదాయకమైన నాయకుడు ఆయన అని చెప్పి చెప్తున్నారు వైసీపీ వాళ్ళు.
వాళ్ళకు మాత్రం ఉంటుంది. వైసీపీ ఎవరైతే పార్టీలో ఉన్నారో వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలకు ఉండొచ్చు, కానీ అటు మిగతా వాళ్ళ ఎవరు అలా అనుకోవట్లేదు.
మీ ఇక్కడ మీ స్థానికంగా మీ ప్రత్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, ఆయన బాగా ఆర్థికంగా బాగా బలమైన వ్యక్తి. ఎట్లా ఏ విధంగా ఎదుర్కొంటారు ఆయన? ఆయన ఇప్పుడు అది పైగా అధికార పక్షం నుంచి పోటీ చేస్తున్నారు, ఆయన మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. అటుపక్క ఆర్థిక బలం, అంగబలం, అన్ని బలాలు మీకంటే మెరుగ్గా ఉంటాయి. ఏమిటి మీ మీ వ్యూహాలు ఏమిటి, ఎలా ఎదుర్కొంటారు?
కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఎటువంటి వారు, గౌరు చరితారెడ్డి ఎటువంటిది అనేది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. వాళ్ళ అధికారంలో ఉండంగా విపరీతమైన భూ కబ్జాలు, ఎక్కడ మట్టి ఉన్నా, గ్రావెల్ ఉన్నా, ఈరోజు సెంటు స్థలాలు ఉన్నా ఏవీ మిగట్లేదు. వక్ఫ్ బోర్డు స్థలాలు, వాళ్ళ దేవాలయ స్థలాలు ఏవి అన్నీ కబ్జాలకు గురైపోయినాయి. ఈరోజు అప్పుడున్నప్పుడు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది అనేది ఎవరుంటే నియోజకవర్గము ప్రశాంతంగా, ఎవరి జీవితాలు వాళ్ళు ప్రశాంతంగా గడపగలరో, ఈ డెవలప్మెంట్ కూడా ఎట్లుండింది గతంలో మేమున్నప్పుడు, ఇప్పుడు ఎలా ఉంది, నియోజకవర్గ ప్రజలందరికీ అన్ని విషయాలు తెలుసు. వాళ్ళకి ఎంత ఆర్థిక బలం ఉన్నా కానీ, ఎంత డబ్బు గుమ్మరిచ్చినా రేపు జరగబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా హన్ నూటికి నూరు శాతం ఎగరబోతోంది.
మీ నియోజకవర్గంలో ప్రత్యేకించి మట్టి అక్రమ మైనింగ్ వార్తలు బాగా వచ్చినాయి మీ నియోజకవర్గం నుంచి. మీరు దాన్ని ఎదుర్కొనేందుకు ఏం ప్రయత్నించలేదా?
చాలా ఎదుర్కొన్నాము, అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాము, ఎన్నో రకాలుగా ఎన్నో ప్ర కానీ అధికారులు కూడా ఈ గవర్నమెంట్లో చూసి చూడనట్లు ఊకే నోటీసుల వరకు కూడా రాకుండా చాలా పోరాడినాం. అసలు దేనికైనా సిద్ధం అనే రకంగా పోరాడడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో అధికారులు కూడా ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ అసలు చాలా దుర్ వాళ్ళ ఇదిగా ప్రవర్తించడం జరిగింది. అవన్నీ చాలా ధర్నాలు చేసాము, దీక్షలు చాలా పోరాడినాము, ఎన్నో రకాలుగా ఇది చేసినాము. కానీ ఈ ప్రభుత్వానికి ఎంత చేసినా దున్నపోతు మీద వాన గుడిచినట్లే అన్నట్లు అధికారులు అలాగే పట్టించుకోవడం లేదు, ప్రభుత్వం అలాగే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఈ పరిస్థితి రాకూడదని ప్రతి ఊర్లో అందరికీ ప్రజలను అవేర్నెస్ తీసుకొని వస్తూ ఉన్నాం.
ప్రభుత్వం మారితే మీ పార్టీ అధికారంలోకి వస్తే అంటే ఈ ఐదేళ్లలో ఇక్కడ జరిగిన ఏమన్నా అకృత్యాలు, అరాచకాలు ఏమైనా ఇవన్నీ ఉన్నాయి కదండి, వీటికి సంబంధించి ఏమైనా వాటిని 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 ఏమంటారు దాన్ని మార్చేందుకు ఏమన్నా ఏమన్నా ప్రయత్నాలు ఉంటాయా?
రూపుమాపేందుకు తప్పకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అసలు ఎట్లుందంటే ఈ వైసీపీ పాలన ఏదో గవర్నమెంట్ ల్యాండ్ అక్కడ రాళ్ళు రప్పలు తిక్క మొ తిక్క మొక్కలు ఉండేటివన్నీ పిచ్చి మొక్కలు దానిలో అన్నీ తీసేసి మంచి మట్టి తోలుకొని సాగులోకి తెచ్చుకొని ఏదో పండ్ల తోటలో ఏదో చిన్న పంటలు వేసుకునే వాటిని ఆ పొలాలు బాగున్నాయంటే వాటిపైన కూడా వైసీపీ నాయకుల కన్ను పడి అవి కూడా లాగేసుకోవడం జరిగింది. ఉద్యోగస్తులు తన తినో తినకనో ఉద్యోగం చేస్తూ తమ వారసుల కోసం ఎక్కడన్నా స్థలాలు కొన్ని ఒక రెండు సెంట్లు నాలుగు సెంట్లు స్థలాలు తెచ్చి తీసి పెట్టుకుంటే అటువంటివి కూడా కబ్జాకు గురైపోయినాయి ఈ వైసీపీ పాలనలో, ఈ వైసీపీ నాయకుల అక్రమాలకి. కాబట్టి నెక్స్ట్ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అయిన తర్వాత ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎవరైతే అర్హత ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకే చెందేలాగా మేము గట్టి ప్రయత్నం చేస్తామని కూడా నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం.
అంటే ఇప్పుడు నేను అడుగుతున్నది అదే. ఇప్పుడు యాక్చువల్గా మీ నియోజకవర్గంలో కొంత కర్నూలులో కర్నూలు కార్పొరేషన్ కూడా కొంత మీ నియోజకవర్గంలో భాగం, పదహారు వార్డులు వస్తాయి మీ నియోజకవర్గంలోకి.
మాకు పదహారు వార్డులు వస్తాయండి.
అవన్నీ విలువైన భూములు. మీరు చాలా భూములు కబ్జాకు గురైనాయి అని చెప్పి చెప్తున్నారు. ఆ కబ్జాకి గురైన భూముల్ని వెనక్కి ఇప్పించడం సాధ్యమేనా మీకు?
దానికోసం ఎంత దూరమైనా పోరాడతాము. ఎందుకంటే పలానా వాళ్ళు మాకు దగ్గర కొన్ని ప్రూఫ్లతో సహా ఉన్నాయి. వాళ్ళు వచ్చి ఆక్యుపై చేసుకొని వాళ్ళు మాకు ఏమొద్దు మా పొలాలు మాకు ఇప్పించండి అని చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మా నియోజకవర్గంలో రాత్రికి రాత్రే ఆన్లైన్లు చేయించుకోవడాలు జరిగినాయి చాలా మటుకు. వాటి కోసం కూడా మేము ఖచ్చితంగా పోరాడతాము. అంతేకాకుండా ఇప్పుడు రీసర్వే, భూమి రీసర్వేని మళ్ళీ పెట్టింది ప్రభుత్వం కొత్తగా. దాంట్లో మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు రెండు ఎకరాలు చూపిస్తూ ఉన్నారు, ఒక ఎకరా తినేస్తూ ఉన్నారు. అది కూడా చాలా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిది ఎంత ఉంది, వాళ్ళైతే మా పొలం మూడు ఎకరాలు అయితే రెండు ఎకరాలే చూపిస్తున్నారని అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎవరు నాయకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వైసీపీ నాయకుల చుట్టూ ఎవరు పట్టించుకోవడం లేదు. వాళ్ళకు మళ్ళీ తిరిగి చేయించుకోవాలంటే వేలల్లో ఖర్చు అవుతూ ఉంది, అయినా పని కావట్లేదు. కాబట్టి మేము వచ్చిన తర్వాత దీనిపైన మాత్రం ఎక్కువ ఫోకస్ పెట్టి ఖచ్చితంగా వాళ్ళకు మా సాయశక్తులా కృషి చేయడం చేస్తామని కూడా తెలియజేస్తాం.
అంటే గవర్నమెంట్ వైపు నుంచి ఏమైనా ఒక మెకానిజం ఏర్పాటు చేయిస్తారా?
ఏర్పాటు చేయించి ఒక కమిటీ లాగా చేయించి ఒక దాంట్లో దాంట్లో ఒక స్పెషల్ ఆఫీసర్స్ని త్రీ త్రీ మెన్ కమిటీ లాగా అట్లా ఏర్పాటు చేసి ఏ ఎవరిది ఉంది, ఎవరిది వాళ్ళ తాతల నుంచి వాళ్ళ ఫస్ట్ నుంచి అడంగలు ఉంటుంది, వన్ బి ఉంటుంది, అవన్నీ తీసుకొని వాళ్ళకి ఎంత పొలం ఉందో అంతే చేయించుకో చేయించడము. అలాగే కబ్జాలైన వాటికి కూడా మా సాయశక్తులా తిరిగి వాళ్ళకి ఇప్పించేటట్లు మేము కృషి చేస్తామని చెప్ తెలియజేస్తూ ఉన్నాం. చాలామంది వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, అమ్మ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా చేపించే ఏర్పాటు చేస్తామని వాళ్ళకు హామీ ఇస్తూ ఉన్నారు.
మీ నియోజకవర్గంలోనే చరిత గారు ఓటర్ల జాబితాకి సంబంధించి అవకతవకలకు అవి కూడా ఇవి కూడా మీ నియోజకవర్గం వార్తల్లో నిలిచింది కొంతకాలం క్రితం.
చాలా జరిగాయి.
ఇప్పుడేంటి, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
వాటి కూడా ఓటర్ వెరిఫికేషన్ చేసి చాలా మటుకు ఎక్కడెక్కడైతే దొంగ ఓట్లు ఉన్నాయో దానిని కూడా తీపిచ్చేయడానికి చాలా ప్రయత్నం చేశాము. కొద్ది వరకు తీసేయడం జరిగింది. ఇంకా అలాగే అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే ఈ ఓటర్ లిస్ట్ కూడా వై హస్బెండ్ది ఒక చోట, వైఫ్ది ఒక చోట, పిల్లలది ఒక చోట, అలాగా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బూతులో వెళ్ళి ఓటేసే పరిస్థితి ఉంది. ఇవన్నీ లే చాలా ఒకే చోట లేవు, చాలా అవకతవకలు ఉన్నాయి.
కుటుంబం ఓట్లన్నీ ఒక చోట లేవు.
చాలా దీనిపైన చాలా కృషి చేయడం జరిగింది, చాలా ఇది చేసాము, కొంతవరకు తీపియగలిగాం. కొందరిదైతే ఏ బూత్లో ఏది ఉందో వాళ్ళకి తెలియజేయడం కూడా జరిగింది. అంటే మీరు పలానా స్కూల్ దగ్గర ఆ పలానా బూత్లో మీ ఓటు ఉంది, మీరు అక్కడికి వెళ్ళి మీ ఓటును వినియోగించుకోండి అని మేము ప స్పెసిఫిక్గా వాళ్ళకి తెలియజేయడం కూడా జరిగింది. కానీ ఏదైతే ఏమి ఓటర్ లిస్ట్లో లో కూడా అవకతవకలు విపరీతంగా జరిగినాయి ఈ గవర్నమెంట్లో. అసలు అన్ని రంగాల్లో ఈ ప్రభుత్వం పూర్తిగా ఇంకా విఫలమైంది. ఒక్క రంగం అని కాదు, ఈరోజు రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. యు యువత ఎంతమంది చదువుకున్న యువతీ యువకులు ఉన్నారు. ఇండస్ట్రీస్ వస్తాయని మాకు ఓర్వకల్ ఇండస్ట్రీ హబ్బుగా ఉంది. ఆ రోజు పొలాలు తీసుకున్నారు, మీకు ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా, ఇక్కడున్న స్థానికులకే ఉద్యోగాలు ఇస్తామని. కానీ లేదు, ఎక్కడెక్కడో స్థానికేతరులకు ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. అవి ఇచ్చే ఏపీఐఎస్
ఉద్యోగాలు వస్తున్నాయా స్థానికేతలైన స్థానికులైనా?
స్థానికేతరులకు ఇది ఇస్తున్నారు, కానీ ఉన్న స్థానికులకు ఇవ్వట్లేదు. ఆ రోజేమో అదే హామీ ఇచ్చారు
మీరు చెప్పేది ఇండస్ట్రీస్
ఇండస్ట్రీస్లో. ఆ పొలాలు పోయిన వాళ్ళు ఇప్పుడు మాకైతే ఏవైతే ఏపీఐఎస్సిలో పొలాలు పోయిన వాళ్ళకి జయరాజు ఇస్పాతు ఉక్కు పరిశ్రమ వచ్చింది, అలాగే మాకు డిఆర్డిఓ ఉంది, తర్వాత ఈ సోలార్ వచ్చింది, ఇవన్నీ ఎయిర్పోర్ట్ వచ్చింది. ఇలా కొన్ని చోట్ల కొంతమందికి ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా కొన్ని చోట్ల ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది
స్థానికులకే డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇవ్వాలన్న అని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పింది కదా.
చెప్పింది, కానీ అది ఆచరణలో లేదు కదా సార్. ఇప్పుడు అది అస్సలు చేయట్లేదు. ఎంతసేపు ఉన్నా చెప్పేది కొండంత చేసేది గోరంత అనేలాగా మాటలేమో కోటలు దాటిస్తూ ఉన్నారు, ఆచరణలో మాత్రం ఏదీ లేదు. ప్రజలందరూ కూడా ఈ మోస ప్రభుత్వాన్ని బాగా అవగాహన వచ్చింది. ఇప్పుడు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకుందామని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈరోజు.
వాలంటీర్లకు సంబంధించిన సమస్య ఒకటి తలెత్తింది కదండి. వాలంటీర్ని ఎన్నికల డ్యూటీలో వాలంటీర్లని ఓటర్లను ఆకట్టుకునేందుకు అధికార పార్టీ తరఫున ఉపయోగిస్తున్నారని ఇవన్నీ వస్తే వాలంటీర్లని ఎన్నికలకి సంబంధించిన ఏ పనితోటైనా సరే వాళ్ళని దూరంగా ఉంచాలి అని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్పింది. మీ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది?
వాలంటీర్లతో అందరితో ఇప్పుడున్న వైసీపీ అభ్యర్థి అందరినీ రిజైన్ చేయించడం జరిగింది.
ఓకే, అందరూ ఆల్మోస్ట్ మొత్తం అందరూ
ఆల్మోస్ట్ ఆల్ అందరినీ రిజైన్ చేయించేశారు. మీరు ఇంకా వాలంటరీ దాంట్లో ఉండవద్దు అని చెప్పేసి రేపు మళ్ళీ వాళ్ళకి ఎలక్షన్లకు ఉపయోగించుకోవడానికి వాళ్ళ వాళ్ళు ఇదొక పన్నాగం పడుతూ ఉన్నారు.
వాళ్ళందరూ రిజైన్ చేసిన వాలంటీర్లు అందరూ ఏం చేస్తున్నారు? మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా? వాళ్ళతో ఏం పనులు చేయిస్తున్నారు?
అంటే వాళ్ళు ఇన్ని రోజులు ఫిఫ్టీ హౌసెస్కి ఒక వాలంటరీ అని పెట్టి ఏ ఇంట్లో ఎవరున్నారు, ఎవరు వీళ్ళు టీడీపీ మద్దతుదారుల వైసీపీ వాళ్ళ అనేది వాళ్ళకు పూర్తి అవగాహన ఉంది. దాన్ని వాడుకోవడానికే వీళ్ళు చేస్తున్నారనేది నా నమ్మకము. కానీ అలా జరగకుండా మేము కూడా కట్టుదిట్టంగా వాళ్ళు అంటే చాలామంది వాలంటీర్స్ కూడా విసిగిపోయారు ఈ గవర్నమెంట్తో, అది కూడా ఉంది మా నియోజకవర్గంలో. కాబట్టి అందరూ అదే గాడికి కట్టేయాల్సిన అవసరం లేదు. కొంతమంది అయితే చాలా ఇబ్బంది పడినామని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళనైతే మాత్రం ఎలక్షన్కి వాడుకోకుండా దూరంగా ఉండేటట్లే చూస్తాం.
మీ నియోజకవర్గంలో ముస్లిం ఓటర్లు ఉన్నారు బాగా. ఇప్పుడు ఈ కూటమిలో భారతీయ జనతా పార్టీ కొత్తగా వచ్చి చేరింది. భారతీయ జనతా పార్టీ అనుసరిస్తున్న పాలసీలు కానివ్వండి, వీటన్నిటి కారణంగా ముస్లిం ఓటర్లు భారతీయ జనతా పార్టీని బలపరిచే పరిస్థితి లేదు జనరల్లీ. దాని ప్రభావం, ఆ ప్రతికూల ప్రభావం ఏమన్నా ఉంటుందా మీ మీద?
మా నియోజకవర్గంలో ట్వంటీ వన్ పర్సెంట్ హైయెస్ట్ ముస్లింలే ఉన్నారు కాబట్టి. కానీ మా నియోజకవర్గంలో ముస్లింలు అలా లేరు, అందరూ కలిసికట్టుగా ఇప్పుడు మేము బీజేపీతో జనసేనతో టీడీపీ ఉమ్ ఉమ్మడి అభ్యర్థిగా నేను ఈరోజు ఎలక్షన్లకు వెళ్తా ఉన్నా. అందరూ మాకు మంచిగా చేస్తూ ఉన్నారు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వంలో ముస్లింలు కూడా ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు, దాడులకు గురయ్యారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి మా నియోజకవర్గంలో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, అందరూ కలిసికట్టుగా పనిచేయడం జరుగుతూ ఉంది. రేపు జరగ కొద్దిగా ఏదైనా కొద్ది పర్సెంట్ ఉంటే ఉండొచ్చు ఆ ప్రభావం, కానీ టోటల్గా ఎక్కువ శాతం అయితే మాకేమి బీజేపీతో కూ మనం పొత్తు పెట్టుకున్నా కానీ మేము పొత్తు పెట్టుకున్నా అంత ఇబ్బంది అయితే వచ్చే పరిస్థితి లేదు.
అంటే ముస్లిం ఓటర్లను కన్విన్స్ చేసుకోవాలనే చేయగలమనే నమ్మకం మీకుందా?
చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాము. చాలామంది ముస్లిమ్స్ కూడా ప్రతి ఒక్కరు మాలో పా పాల్గొంటున్నారు. ముస్లిమ్స్ అంతా మా వైపే ఉన్నారు. చాలా
అంటే ముస్లిం ఓటర్లలో మీ పట్ల సానుకూలత మీకు కనపడుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ కల్పిస్తూ ఉంది, కొంచెం బాగా వస్తూ ఉన్నారు. ఏదో కొద్దిగా కొద్ది పర్సెంట్ ఉండొచ్చు, నేను ఉండదని చెప్పలేను, కానీ లోపల కానీ బాగా వస్తూ ఉన్నారు. మంచిగా ఉంది, రెస్పాన్స్ బాగుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు ముస్లిమ్స్ ఎస్పెషల్లీ. బాగుంది అన్న సార్.
నందికొట్కూరులో నందికొట్కూరు నియోజకవర్గం అది ఎస్సీ నియోజకవర్గం కాక మునుపు అక్కడ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి మీ కుటుంబానికి మధ్య వైరం ఉంది. ఫ్యాక్షన్ వైరం అనండి, రాజకీయ వైరం అనండి, ఏమైనా. నిజానికి మీరు రాజకీయ రంగంలోకి రావటానికి కారణం ఈ ఫ్యాక్షన్ వైరాలే. హత్య కేసులో వెంకటరెడ్డి గారు కారాగారానికి వెళ్ళడం, దాంతో మీరు రాజకీయాల్లోకి వచ్చారు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి. ఇప్పుడు ఆ కుటుంబం మీ కుటుంబం మీరు వాళ్ళు ఒకే పార్టీలో ఉన్నారు. మీరు శాసనసభకు పోటీ చేస్తున్నారు, రాజశే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎట్లా సాధ్యమేనా మళ్ళీ కలిసి పనిచేయటం?
మేమంతా కలిసే పని చేస్తూ ఉన్నాము. మా మేము ఏ మీటింగ్స్ పెట్టినా రోడ్ షోలైనా తను వస్తూ ఉంది, ఎంపీ గారు వచ్చి మా పాల్గొంటాము. మా మధ్య ఏం లేదు, అందరం కలిసికట్టుగా మేము ఉన్న అందరికీ ప్రతి మండలంలో కూడా మా కార్యకర్తలతో పరిచయ కార్యక్రమాలు కూడా చేశాము. ఎంపీగా అభ్యర్థిగా సీట్ కన్ఫామ్ అయిన తర్వాత ప్రతి ఒక్క మండలంలో చేయడం జరిగింది. మేము చేసే ప్రతి ఒక్క కార్యం చాలా చోట్ల మా దగ్గర అన్నిట్లో పాల్గొంటున్నారు, అన్నీ వస్తూ ఉన్నారు. జస్ట్ ఇందాక కూడా నెరవాడ విలేజ్ కూడా వెళ్ళి రావడం జరిగింది. రోజు ఇప్పుడు జస్ట్ వన్ అవర్ బిఫోర్ కూడా ఇద్దరం కలిసాం. కాబట్టి మా మధ్యలో అయితే ఏమీ లేదు, ఇద్దరం కలిసి పనిచేస్తూ ముందరికి వెళ్తాం, సహకరించుకోవడము అన్ని.
అంటే పరస్పరం సహకరించుకోవటం, వాళ్ళ గెలుపుకు మీరు, మీ గెలుపుకు వాళ్ళు.
మీ గెలుపుకు రోజు మేము రెండు ఓట్లు వేయండి, ఒకటి ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అలాంటివి ఏం లేవు. కలిసి పనిచేస్తున్నాం, కలిసే ముందుకెళ్తున్నాం. ఓ అంతా ప్రతి రోడ్ షోలో పాల్గొంటున్నాం. తర్వాత డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో పాల్గొంటున్నాం, మీటింగ్స్ పెట్టాము, అందరినీ పరిచయం చేసాము. టీడీపీ కార్యకర్తలను మొత్తం మా మా వర్గాన్ని అంతా కూడా పరిచయం చేయడం జరిగింది. మా మా మధ్య ఎలాంటిది ఏమీ లేవు.
చరితారెడ్డి గారు ఎన్నికల హడావుడిలో ఉండి కూడా సమయం కేటాయించారు, మీకు ధన్యవాదాలు. అలాగే నా శుభాకాంక్షలు కూడా.
Thank you sir.
నమస్కారం.
Thank you sir. Thank you.